ఈ సినిమా గురించి చాలా మంది రకరకాల అభిప్రాయాలు సోషల్ మీడియాలో తెలియజేశారు. కానీ దర్శకుడి యొక్క అభిప్రాయం ఏమిటి? దర్శకుడు ఎటువంటి కథను ఎంచుకున్నాడు? కథను ఎలా నడిపించాడు? హీరో హీరోయిన్ పాత్రలు ఎటువంటివి? వారికి ఏవైనా సమస్యలు, ఎలాంటి సమస్యలు ఎదురొచ్చినప్పుడు ఎలా ఎదుర్కొన్నారు వాటిని? చాలా మాటల్లో చెప్పలేని భావాలను చిన్న చిన్న చర్యల వల్ల చూపించాడు. అవేమిటో తెలుసుకుందామా?
హాయ్, హలో, నమస్తే, నమస్కారం అండి. నా పేరు మధుబాబు. డబ్బు సంపాదిద్దామని చెప్పి జపాన్కు వెళ్ళిన భారతదేశం అంటే రకరకాల ఇంకా ఇవాళ కొత్త కాదండి. మనకు స్వతంత్రం రాకముందు నుంచి కూడా విదేశాలకు వెళ్ళి డబ్బు సంపాదించుకొని రావాలని చెప్పి ఒక కలగనేటటువంటి కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళల్లో ప్రకాష్ రాజ్ గారి పాత్ర ఒకటి తీసుకున్నారు. ఆ పాత్ర ఏంటంటే విదేశాలకు వెళ్ళి జపాన్కి అక్కడ వెళ్ళేసేసి కొన్ని బంగారం అవన్నీ సంపాదించుకొని భారతదేశానికి వచ్చి సేవ చేద్దాము, పేద ప్రజలకు ఏదైనా ఒక మంచి ఫ్యాక్టరీ లాంటిది పెట్టేసేసి చేద్దామని చెప్పే సంకల్పంతో అతను వెళ్ళి వస్తుంటాడు.
వాళ్ళు చెప్పేది నమ్మొద్దురు, సినిమా వాళ్ళని అబద్ధాలే చెప్తారా?
ఆ మధ్యలో కొంతమంది దొంగలు వెంట పడతారు. అక్కడ ఉండేటటువంటి వాళ్ళల్లో ఆ విద్య తనకొక్కడికే ఉండాలి, ఇంకెవరికి ఉండదు అని చెప్పి ఒక విలన్ అనుకొని ఆ విద్య ఎవరి అద్భుతమైనటువంటి జపాన్ కత్తి యుద్ధం లాంటివి ఏవైతే ఉంటాయో అలాంటి వాళ్ళందరినీ చంపుకుంటూ వచ్చేసాడు. ఇతను ఈ కుర్రవాడు ఉన్న హీరో ఉండే కుర్రవాడికి ఏంటంటే గురువుని కూడా చంపేస్తారు. అతను ఆ టైంలో అక్కడ ఉండడు.
ఓ అబ్బో, ధర్మరాజు తమ్ముడు.
సో ఏదో ఒక సందర్భంలో ఈ నడిపిస్తున్నటువంటి నౌకలో వచ్చి దొంగలు వెంట పడుతుంటే ఆ దొంగల్ని ఒక యుక్త వయసులోనే, టీనేజ్ లోనే, మరీ పెద్ద కూడా కాదు, టీనేజ్ వయసులోనే చాలా మందిని చంపేసేసి అతను రక్షిస్తే,
అబ్బో వచ్చాడండి పెద్ద పత్తి గింజ.
సార్ రక్షించిన బంగారం తీసుకుంటే ఏమొద్దు, ప్రజల కోసం నువ్వు చేస్తున్నావు కదా, నీ వెనకలు నేను ఉంటాను అంటాడు. అంటే హీరో పాత్ర ఏంటంటే ఒక పెద్ద ఆయన మన భారతదేశంలో విదేశానికి వెళ్ళి డబ్బు సంపాదించుకొని వచ్చి పేదవాళ్ళ కోసం కొంతమందికి ఒక కంపెనీ లాంటిది పెట్టేసేసి కుటుంబాలను పోషించాలనేటటువంటి ఒక మంచి సంకల్పం చేస్తాడు.
అబ్బో ఈ సినిమాలో అంత సీన్ ఉందా బెండాయి బాబు?
ఆ సంకల్పానికి కొంతమంది అడ్డు పడుతుంటే అటువంటి సంకల్పానికి నేను మీ వెనకాల ఉంటా, ఎవరు చూసి నేను చూసుకుంటా అని చెప్పి ఈ పవన్ కళ్యాణ్ గారి హీరో పాత్ర ఏదైతే ఉంటుందో అది అనమాట. అక్కడ విషయం ఏంటంటే ఒక మంచి సంకల్పానికి ఒక పెద్ద మనిషికి వెనకల అండగా, రక్షగా, మొత్తం అంగరక్షకుడిగా A to Z everything ఒకడే సైన్యం అన్నట్టుగా, సమస్తం అన్నట్టుగా
అయ్యో వచ్చిందండి నీతుల ట్యాంకరు.
అతని వెనకలుండి అలాగే ఎవరు ఎదురు వచ్చినా కూడా ఎదిరించేసి చేయటం అనేది జరుగుతుంది. ఎప్పటికప్పుడు ఈ అండర్ వరల్డ్ ఏదైతే ఉంటుందో వీటికన్నిటికీ దేశానికి నాశనం చేయాలనుకునేటువంటి వాళ్ళు కొందరు ఉంటారు ఎప్పుడు కూడా విలన్స్.
సినిమా వాళ్ళ గురించి అబద్ధాలు చెబితే బిర్యానీ దొరుకుతుందిరా బాబు, మంచి మాటలు చెబితే కనీసం పాసిపోయిన అన్నం కూడా దొరకదురా బెండాయి బాబు.
అలాంటి వారి నుంచి రక్షించడం అనేది అంటే ఒక ప్రభుత్వమే కాదు, ఇది దాదాపు ఈయన 92 కథనే తీసుకున్నాడు, అంటే ఒక 35 ఏళ్ళ కిందట. అందుకే పవన్ కళ్యాణ్ గారి హీరో అనే ప్యాంట్లు ఎందుకు అలా ఉన్నాయి, ఇప్పుడున్న జనరేషన్ ఏంటి ఏందని నేను అనుకున్నాను నేను. సో డైరెక్టర్ చాలా రకాలుగా ఆలోచించి చూడండి ఎలా ఉంటుందో. 90లో అప్పట్లో ఫ్యాషన్ గా ఉండేటటువంటి ప్యాంట్లు ఎలాంటివో ఆ ప్యాంట్లు డిజైన్ చేశారు. అది అండి డైరెక్టర్ యొక్క గొప్పతనం అంటే.
వాళ్ళు చెప్పేది నమ్మొద్దురు, సినిమా వాళ్ళన్నీ అబద్ధాలు.
సో ఆ టైంలో బాంబే ఎలా ఉండేది ఏంది అనేది చూపించారు. 90లో జపాన్ లో కూడా కొంచెం ఎలా ఉండేది అనేది కొద్దిగా తీసుకొని చూపించారు. ఏది 90లో, 1990లో అంటే దాదాపు 35 ఏళ్ళ కిందట ఇవన్నీ ఎలా ఉండేది అనేది అలాగే డిజైన్ చేసి వాళ్ళు చేయటం అనేది జరిగింది.
అయ్యో, సినిమా గురించి ఇంత వివరంగా చెబితే ఎవరికి అర్థం కాదురా బెండాయి బావా. వంకర టింకర సంబంధం లేని మాటలు మాట్లాడితేనే నువ్వు గొప్ప మేధావి అనుకుంటారా బెండాయి బాబు.
సో అలాంటి సందర్భంలో ఒకానొక సందర్భంలో కుటుంబంలోనే శ్రేయారెడ్డి గారు చాలా అద్భుతమైన ధైర్య సాహసాలు. నాకు ఏమనిపించింది, ఆమె ఒక గన్ను దాన్ని పట్టుకోని అంటే మరో ఝాన్సీ రాణి అంశం వచ్చిందేమో అని నేను అనుకున్నాను.
అబ్బో, ఈ సినిమాలో అంత సీన్ ఉందా బెండాయి బాబు?
మీరు కూడా చూడండి ఎంత అద్భుతంగా స్త్రీని ధైర్యంగా అందరూ ఒక 100 మంది దాకా భయపెట్టేటటువంటి పోలీస్ దగ్గరికి వచ్చేసి ఆమె పోలీసులను అంటే అట్లాంటి అందరు పోలీసులు అని అనట్లేదండి ఇక్కడ. అతను ఏంది ఇంకొకరి దగ్గర లంచం తీసుకొని వచ్చేసి వీళ్ళని ఆ విలన్లకు కావాల్సినటువంటి ఏదైతే కొన్ని వస్తువులు ఏవైతే ఉంటాయో అవి వాళ్ళకి ఇప్పించడం. అంటే అలాంటి పోలీసుల దగ్గర మాత్రం నిజాయితీ గల పోలీస్ కాదు అక్కడ, బాగా గుర్తుంచుకోవాలి. పోలీస్ అంటే అందరూ ఎవ్రీథింగ్ అందరు కాదు, నిజంగా సిన్సియర్ గా డ్యూటీ చేసే రియల్ హీరోస్ మాత్రమే పోలీసులు, వాళ్ళు మాత్రమే డ్యూటీలో పోలీస్ డ్యూటీ చేసేవాళ్ళు మాత్రం కాదని నా అభిప్రాయం. నా అభిప్రాయం తప్పు ఒప్పు కింద కామెంట్ చేయండి మీరు.
మా బెండాయి బాబా నిజం చెప్తున్నా అబద్ధం చెప్తున్నా కింద కామెంట్ చేయండి please. Thank you.
Hindi hero Imran Hashmi కూడా చాలా అద్భుతంగా యాక్టింగ్ అంటే నటన పరంగా చాలా ఎంత చేయాలనో అంత ఒక విలన్ కు ఎంత డేర్ అండ్ డాషింగ్ ఉండాలనో అవన్నీ చేయటం అనేది జరిగింది.
సినిమాలని మెచ్చుకుంటే లైకులు రావు, విమర్శిస్తేనే లైకులు వస్తాయి. తాడి చెట్టులా పెరిగావు, ఇది కూడా తెలియదా బెండకాయ బా?
హీరో స్టైల్స్ బాగున్నాయి.
అంటే ఎక్కువగా ఇందులో చంపడాలు అలాంటివే ఉన్నాయి. బట్ మరి కేజీఎఫ్ ఇలాంటి కొన్ని హిట్ అయినాయి, నరకడం చంపడంలో హిట్ అయినాయి కాబట్టి పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కోరుకున్నారు అలాంటి ఒక సినిమా వస్తే మా హీరో కూడా బాగుంటది అని చెప్పి కోరుకున్నారు. కాబట్టి డైరెక్టర్ గారు అదే ఆలోచిస్తారు, ఫ్యాన్స్ ఏం కోరుకుంటారు, ఎలాంటి కోరుకుంటున్నారు ఒక హీరో నుంచి అని చెప్పి అవి కూడా బాగా దృష్టిలో పెట్టుకుంటారు.
ఓ అబ్బో ధర్మరాజు తమ్ముడు.
సో పవన్ కళ్యాణ్ గారి నుంచి అలా రావాలనుకున్నారు. డైరెక్టర్ Sujeeth కూడా అలా డిజైన్ చేశారు, అలా చేశారు కాబట్టి ఫ్యాన్స్ దానికి బ్రహ్మరథం పట్టారు. హరిహర వీరమల్లు కూడా చాలా బాగుంది, బట్ అది ఎక్స్ప్లెనేషన్ ఇవ్వటంలో ఫెయిల్ అయిపోయింది.
అబ్బో ఈ సినిమాలో అంత సీన్ ఉందా బెండాయి బాబు?
అది నెక్స్ట్ మూవీలో చెప్తాను, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నేను చెప్పినట్టుగా ప్రొడ్యూసర్ గనక కొంచెం పబ్లిసిటీ చేసినట్టే, అంటే పబ్లిసిటీ అనగానే వాళ్ళు ఏమనుకున్నారు అంటే ఇంకా ఎక్కువ పబ్లిసిటీ అంటారు. ఎక్కువ పబ్లిసిటీ చేయడం కాదండి, సరైన పబ్లిసిటీ చేయటం వల్లనే థియేటర్ కి జనాలు కుటుంబ సభ్యులు వస్తారు. ఇది అండర్లైన్ చేసుకోండి.
అయ్యో వచ్చిందండి నీతుల ట్యాంకరు.
ఎక్కువ పబ్లిసిటీ చేయడం ఒక్కటే కాదు, సరైన పబ్లిసిటీ, సినిమాలు ఏముంది అది జనానికి అర్థమయ్యే పబ్లిసిటీ చెయ్యాలి. అలాంటి వాళ్ళు కావాలని కూడా కింద నాది ఫోన్ నంబర్ ఇవ్వలేని, అందరు ఫోన్లు చేస్తుంటారు కాబట్టి జీమెయిల్ ఐడి ఇస్తాను, దానికి కాంటాక్ట్ అవుతే సినిమా వాళ్ళు నెక్స్ట్ సినిమా వాళ్ళు ఎవరైనా కాంటాక్ట్ అవుతే పబ్లిసిటీ ఎలా చేయాలి, ఏ సినిమాకి ఎలాంటి పబ్లిసిటీ చెయ్యాలి, ఎక్కువ చేయటం కాదు సరైన పబ్లిసిటీ చెయ్యటం, అది తెలుసుకోండి ఫస్ట్. డిజైన్ చేయడం అనేది పబ్లిసిటీ. సరే ఓకే.
సినిమాలని మెచ్చుకుంటే లైకులు రావు, విమర్శిస్తేనే లైకులు వస్తాయి. తాడి చెట్టులా పెరిగావు, ఇది కూడా తెలియదా?
ఆ తర్వాత హీరోయిన్ ఆ అమ్మాయి ఏదో ఇంతకు ముందు 30 ఏళ్ళు 35 ఏళ్ళు అంటున్నారు, కానీ ఇక్కడ ఏంటంటే సినిమాలో అబ్బాయి ఏజ్ ఎంత అన్నది తీసుకుంటారు, అమ్మాయి ఏజ్ ఎంత అనేది తీసుకుంటారు. కానీ మీకు బయట ఇంత ఏజ్ ఉన్నది ఇంత గ్యాప్ అనేది వీళ్ళంతా ఏమంటారు ఇక నేను అనలేను. నేను అలాంటి మహానుభావుల గురించి కింద మీరు కామెంట్ చేయండి. ఎందుకంటే సోషల్ మీడియా చాలా రకరకాల ఆంక్షలు విధిస్తుంది. మంచిగా వీడియోలు చేయాలనుకునే వాళ్ళకు ఆంక్షలు చాలా ఎక్కువగా విధిస్తుంది, ఇలాంటి పదాలు వాడొద్దు, అలాంటి పదాలు వాడొద్దు, చేయొద్దు అని చెప్పి. సో కాబట్టి నేను అలాంటి మహానుభావుల గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. మీరు కావాలంటే మీరు కామెంట్ చేస్తే చేసుకోండి, కిందకి చేసేయండి.
వాళ్ళు చెప్పేది నమ్మొద్దురు సినిమా వాళ్ళ.
సో ఆ సినిమాలో హీరో ఏజ్ ఎంత, అమ్మాయి ఏజ్ ఎంత, అమ్మాయి ఏం చేస్తుంది, ఈ అమ్మాయి ఏం చేస్తుంది. అమ్మాయి కూడా ఉన్న కొద్దిసేపు చాలా బాగా అద్భుతంగా యాక్టింగ్ చేసింది ఉన్నంతలో.
సో క్లైమాక్స్ కూడా చాలా బాగుంది, అద్భుతంగా ఉన్నది.
అయ్యా బాబోయ్, కలియుగ సత్య హరిశ్చంద్రుడండి.
ఈ సినిమా బాగా సక్సెస్ కావడానికి టెక్నీషియన్స్ ఎక్కువ హార్డ్ వర్క్ చేశారండి. ఇది ఎక్కువ టైం అవుతుంది కాబట్టి టెక్నీషియన్స్ వాల్యూస్ కూడా ఎవరు ఎలాంటి వర్క్ చేశారు, ఏం హార్డ్ వర్క్ చేశారు అనేటటువంటిది కావాలని కూడా కింద కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. మనకు సినిమా హీరో, డైరెక్టర్, హీరోయిన్ గురించి మాత్రం మాట్లాడుకుంటాము. సో జనరల్గా వాళ్ళే తెలుసు కాబట్టి, యాక్టర్లు తెలుసు కాబట్టి, కానీ వాళ్ళంత అద్భుతంగా చేయడానికి తెర వెనుకల ఎంతమంది హార్డ్ వర్క్ చేసిర్రు, ముఖ్యంగా 24 డిపార్ట్మెంట్లలో అనేది ఒకవేళ మీకు ఎవరికైనా తెలుసుకోవాలని కూడా కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను తెలియజేస్తాను. Thank you.